Hi friends, fact number one, I F S C code వల్ల లాభం ఏంటో మీకు తెలుసా? ఈ ఐఎఫ్ఎస్సి అనేది ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఏ దేశం నుండైనా డబ్బును ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ కోడ్ను గుర్తింపు గల బ్యాంకులకే ఆర్బీఐ కేటాయిస్తుంది. కాబట్టి ఐఎఫ్ఎస్సి నెంబర్ను ఎంటర్ చేసేటప్పుడు జాగ్రత్తగా వహించాలి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మనం ఇంటర్నెట్లో కొన్ని వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు అది ఓపెన్ కాక error four zero three, five zero three, four zero four అని వస్తుంది కదా. వీటి అర్థం ఏంటంటే ఎర్రర్ ఫోర్ జీరో త్రీ అని వచ్చిందనుకో మీకు ఆ సైట్ను ఓపెన్ చేసే అనుమతి లేదని అర్థం. అదే ఫోర్ జీరో ఫోర్ వస్తే మీరు చూస్తున్న సైటు సర్వర్లో లేదని అర్థం. అదే ఫైవ్ జీరో త్రీ వస్తే సర్వర్ ఓవర్లోడ్లో ఉంది, సర్వర్ పనిచేయడం లేదని అర్థం. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ప్రస్తుత పరిస్థితుల్లో మనం అందరం ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వంటి యాప్లను వాడుతున్నాం. వీటితో డబ్బులు బదిలీ చేయడం చాలా సులభతరం అవుతుంది. అయితే వీటికి కొన్ని క్యూఆర్ కోడ్లు ఉంటాయి. ఈ స్కాన్ కోడ్లో ఏముంటుందో మీకు తెలుసా? ఈ క్యూఆర్ కోడ్ విధానాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జపాన్లో కనుగొన్నారు. ఇందులో నల్లని చిన్న చిన్న బాక్సులు ఉంటాయి. వీటిని మాడ్యూల్ అంటారు. ఇందులోనే డేటా మొత్తం స్టోర్ అవుతుంది. దీన్ని స్కాన్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు. వీటిలో మూడు పెద్ద బాక్సులు ఉంటాయి. ఇవి ఆ క్యూఆర్ కోడ్ను పొజిషన్లో ఉంచుతాయి. కోడ్లోని అలైన్మెంట్ పాటర్న్, టైమింగ్ పాటర్న్, అందులో డేటా ఏమిటి, ఎవరు తెలుసుకున్నారో చెక్ చేస్తుంది. ఈ కోడ్లో ముప్పై శాతం కనిపించకపోయినా చిరిగిపోయినా ఆ డేటాను తెలుసుకోవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, బండిని ఆపి కీ లాక్కునే అధికారం పోలీస్ వాళ్ళకు ఉంటుందా? మన అందరికీ తెలిసిన విషయమే, మనం రోడ్లపై వెళ్తుంటే బైక్లను ఆపి ఆపక ముందే బండి తాళాలు తీసుకుంటారు ఈ పోలీస్ వాళ్ళు, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు. అయితే అర్హతతో సంబంధం లేకుండా ఎవరు పడితే వారు చలనను వేస్తుంటారు. అయితే ఈ విషయం తెలుసుకున్న కోర్టులో లాయరు ఆర్టీఓ వాళ్ళను అడిగాడు. అప్పుడు ఆ ఆర్టీఓ ఆఫీసరు ఇలా చెప్పాడు, కానిస్టేబుల్ కాదు కదా ఏ పోలీసు కూడా కీని లాక్కునే అధికారం లేదని. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మనం పెట్రోల్ బంకులకు పోయి మన వెహికల్స్లో వంద, నూట యాభై, రెండు వందల, ఐదు వందల పెట్రోల్ పోయించుకుంటున్నాం. అయితే కొన్ని సర్వేల ప్రకారం సర్వీస్ అయిపోయిన మిషన్స్ కొన్ని సెట్ చేసిన మిషన్ వల్ల ఎలక్ట్రికల్ డిజిటల్ మీటర్లో వందకు బదులు తొంభై, యాభైకు బదులు నలభై ఐదు అని పెట్రోల్ వస్తున్నాయి. కాబట్టి పెట్రోల్ పోయించుక ముందు జాగ్రత్త వహించండి. Fact number six, the faces of Facebook అనే వెబ్సైట్లోకి మనం వెళ్ళినట్టయితే దానిలో ఫేస్బుక్ ప్రారంభమైనప్పుడు అకౌంట్ క్రియేట్ చేసుకున్న మొట్టమొదటి వ్యక్తి నుండి అప్పుడే అకౌంట్ క్రియేట్ చేసుకున్న ప్రతి ఒక్కరి ప్రొఫైల్ని మనం చూడవచ్చు. Fact number seven, Lal Bahadur Shastri గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు పదవి స్వీకారం చేసేటప్పుడు చిరిగిన దుస్తులను కుట్టుకొని వచ్చాడు. అయితే ఆ రోజుల్లో తనకు కేవలం రెండు జతల బట్టలే ఉండేవి. కానీ తన భార్య, మీరిప్పుడు ప్రధానమంత్రి అయ్యారు కదా, మరో రెండు జత బట్టలను తీసుకోండి అని అడిగింది. అప్పుడు శాస్త్రి గారు ఈ మాత్రం కూడా లేని వాళ్ళు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు అని సమాధానం చెప్పాడు. కానీ ఇప్పటి నాయకులు ఎంత దోచుకుంటే అంత. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అప్డేట్ పొందడానికి నోటిఫికేషన్ని ఆన్లో ఉంచండి.